ఇది దాని పేరు కాదు, శరద్ పవార్ వాళ్ళ ఎన్సీపీకి సంబంధించి శరద్ పవార్ ఎన్సీపీ అని సపరేట్గా ఇటు వచ్చేసింది కదా, డివైడ్ అయిపోయింది కదా.
జేడీయూనా? ఆ! సరే. ఎన్‌సీపీ. హ్మ్. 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 హ్మ్.
ఆ ఎన్సీపీ సక్సెస్ అయింది, ఎన్సీపీ ఫెయిల్ అయింది.
హ్మ్.
ఇందులో ఒకే ఒక్క సీటు గెలిచారు.
హ్మ్.
ఒక రాజ్యసభ ఉంది వీళ్ళ దగ్గర, ప్రఫుల్ పటేల్ ఇటు రావడం వల్ల ఒక లోక్సభ గెలిచారు. ఇప్పుడు వాళ్ళకు ఒక సహాయ మంత్రి ఇవ్వబోయింది బీజేపీ, ప్రఫుల్ పటేల్కి ఇవ్వబోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇవ్వబోతే నేను అంతకుముందు ఆయన క్యాబినెట్ మినిస్టర్గా చేశాను, నేను క్యాబినెట్ మినిస్టర్ చేసిన వాడిని సహాయ మంత్రిగా చేయడం ఎందుకులే వద్దులేమన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకటి గెలిచిన వాళ్ళకి ఇస్తూ ఇస్తానికి ప్రిపేర్ అయ్యి రెండు గెలిచిన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అన్నట్టు ఒక అయోమయం ఉంది.
హ్మ్. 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 అవును. సౌత్‌లో బలపడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ వ్యూహంలో ఇదొక భాగమా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌కి ఒక రకంగా కేంద్ర మంత్రి పదవుల రూపంలో వరాలు కురిపించడం.
అట్లేం కాదు, నీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది కదా సార్. నీ దగ్గర ఎవరు లేరు కాబట్టి ఇవ్వలేదు, ఈ దఫా ఎంతమంది వచ్చారు కాబట్టి ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కేరళలో సురేష్ గోపి గెలిచాడు, కేరళ జీవితంలో ఒకే ఒక్క సీట్ వచ్చింది.
అవును. హ్మ్.
అంతకుముందు ఇప్పుడు ఓ రాజగోపాల్ ఎమ్మెల్యే గెలిచాడు, 2 టైమ్స్ బ్యాక్ ఏదో ఒకసారి గెలిచాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అతనికి ఏం మంత్రివర్గంలో ఛాన్స్ ఉండదు కదా, తర్వాత ఎంపీగా పోతా వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సురేష్ గోపి హీరో వచ్చాడు అప్పటికి, యాక్టరు, అతను గెలిచాడు కాబట్టి అతనికి ఇచ్చారు, ఒకటే గెలిచినా కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈక్వేషన్ ఏంటంటే స్టేట్ రిప్రజెంటేషన్ ఉండాలని చూస్తారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా 24 రాష్ట్రాల్లో ఇచ్చారు, ఇంకా 2-3 రాష్ట్రాలే ఇబ్బంది వాళ్ళు, అది కూడా చాలా చిన్నవి, గోవా లాంటి చోట్ల అట్లాంటి చోట ఇవ్వలేదండి.
హ్మ్. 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 తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో అటు బండి సంజయ్, ఇటు శ్రీనివాస్ వర్మ. బండి సంజయ్ అంటే పోనీ ఈయన ఎంపీగా ఫస్ట్ టైమ్, ఆయన ఫస్ట్ టైమ్ కాదనుకోండి. కానీ.